ఎప్పటికైనా SSMB twenty nine కాదు వారణాసి. ఇది కదా మనం కోరుకున్న విజువల్స్. అసలు ఏమిటా ఆ ట్రీట్ అనుకున్నాం కానీ ఈ లెవెల్లో ఉంటుంది అనుకోలేదు. వారణాసి, ఆఫ్రికా, అంటార్క్టికా, మంచు పర్వతాలు, ఆడొక పెద్దమ్మ తల్లి అంటే మన కాళీమాత ఒక తలకే తీసినట్టు, అది మంచుగడ్డలు, క్రూరమైన జంతువులు, సో రామాయణం, సో ఇవన్నీ ఎంత డీటెయిలింగ్గా ఉన్నాయంటే వేరే లెవెల్. సి హనుమాన్ ఏంది, రాముడు గెటప్ ఏంది, ఇందులో సూపర్ స్టార్ మహేష్ బాబు రాముడు గెటప్, కుంభ. ఈ వారణాసి అంటే మన కాశీ నుంచి మొదలవుతుంది, స్టార్టింగ్నే చెప్పాడు. అక్కడి నుంచి ఈ ఖండాలన్నీ దాటితే నాకు తెలిసి తొమ్మిది ఖండాల ఏంటో అర్థమవుతలేదు. సో డెఫినెట్గా ఇది మన ఊహకు అందని విధంగా ఉంటుంది. మూడు నిమిషంల ఈ టీజర్ వేరే లెవెల్లో ఉంది. సో ఇందులో రుద్రాగా, రుద్ర అంటే శివభక్తుడు, అటు రామాయణం ఉంది, ఇటు శివభక్తి ఉంది, ఆ మెడలో నంది మరియు త్రిశూలం. సో ఇలా అన్ని ఇతి ఇతిహాసాలు మైథాలజీ టచ్ అయి ఉన్నాయి. సో ఇది ఏ రేంజ్లో ఉంటుందో మనం ఊహ కూడా అందని విధంగా ఉంటుంది. డెఫినెట్గా అదే రాజమౌళి స్టాంప్. ఈ సినిమా రిలీ రిలీజ్ అయ్యేలోపు డెఫినెట్గా చాలామంది థింక్ చేస్తూనే ఉంటారు, కానీ ఆ స్టోరీ బయటకు ఎప్పటికీ రాదు. కామెంట్ చేయండి వారణాసి.